శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురు మదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారి ఆశీస్సులతో, మధుసూదనానంద సరస్వతి స్వామివారి ఆశీస్సులతో, అయినవోలు అనంతమల్లయ్య శర్మ సిద్ధాంతి గారి సంపూర్ణ ఆశీర్ అనుగ్రహంతో రేపు శనివారం రోజున సంకటహర చతుర్థి పురస్కరించుకొని కాజీపేట స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల గణపతి స్వామివారికి నవధాన్యములతో అభిషేకం చేయడం జరుగుతుంది. శ్వేతార్కమూల గణపతి స్వామివారి సన్నిధిలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు నిత్య గోక్షీరాభిషేకము, పది గంటలకు నిత్య సహస్ర మోదక గణపతి హోమము, పన్నెండు గంటలకు మహా అన్నదానము నిర్వహించి తిరిగి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దూర్వా మరియు లాజలతో విశేష సంకటహర గణపతి మూలమంత్ర హవనము అనంతరము ఆరు గంటలకు SwetharkaMula Ganapathi స్వామివారికి రేపు శనివారం సందర్భంగా నవధాన్యములతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ అనంతరం ఏడు గంటల ముప్పై ఏడు గంటలకు ఉత్సవమూర్తుల ఊరేగింపు ఉంటుంది. ఎనిమిది గంటలకు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులందరూ కూడా నవధాన్యములు విడివిడిగా తీసుకొని దేవాలయానికి సాయంత్రం ఐదు గంటల లోపున అందించినట్లయితే తాము తెచ్చినటువంటి విడివిడిగా తీసుకొని వచ్చినటువంటి నవధాన్యములతో స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఇలా నవధాన్యములతో గణపతికి అభిషేకం చేసుకోవడం ద్వారా రాబోయే క్రోధినామ సంవత్సర పర్యంతంలో కూడా సర్వము కూడా అంతా నవగ్రహాల అనుగ్రహాన్ని కోరుతూ అందరికీ కూడా సుఖ సంతోషాలు కలగాలని స్వామివారికి నవధాన్యములతో అభిషేకం చేయడం జరుగుతుంది. కావున భక్తులు ఇటు విషయాలను గమనించి రేపు సంకటహర చతుర్థి పురస్కరించుకొని సాయంత్రం ఐదు గంటల లోపున SwetharkaMula Ganapathi స్వామివారి అభిషేక నిమిత్తమై విడివిడిగా నవధాన్యములను తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ అభిషేక కార్యక్రమంలో ఎవరైనా గోత్రనామాలు చదివించుకోదలసిన వారంతా కూడా nine three four seven zero eight double zero double five number మరోసారి nine three four seven zero eight double zero double five అనే ఫోన్ నెంబర్ నాకు ఫోన్ చేసి మరిన్ని పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎవరైనా గోత్రనామాదులు చదివించుకోదలిసిన వారు కూడా చదివించుకోవచ్చును. జై గణేష.